నటి Samantha రుతు ప్రభు సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. తన అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ, వెకేషన్ ఇలా అన్ని మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. రీసెంట్గా Samantha rumoured boy friend Raj నిడిమోరుని hug చేసుకున్న ఒక ఫోటోని షేర్ చేసి అందరికీ షాక్ ఇచ్చారు. ఎన్నో రోజుల నుండి కన్ఫ్యూజన్లో ఉన్న ఫ్యాన్స్కి ఆమె ఒక ఫోటోతో క్లారిటీ కూడా ఇచ్చేసినట్టు తెలుస్తోంది. త్వరలోనే వీరిద్దరు పెళ్లి కూడా చేసుకుంటారనే వార్తలు కూడా బాగా వినిపిస్తున్నాయి. అయితే Samantha ఇప్పుడు మరో గుడ్ న్యూస్ని కూడా షేర్ చేసుకున్నారు. న్యూ చాప్టర్ బిగిన్స్ అంటూ ఆమె షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. ఇంతకీ Samantha షేర్ చేసిన గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? Samantha సాకి వరల్డ్ పేరుతో ఒక ఫ్యాషన్ బ్రాండ్ని స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. అది ఇన్ని- ఇంతకాలం సక్సెస్ఫుల్గా రన్ అవుతూనే ఉంది. ఇప్పుడు ట్రూలీస్ మా పేరుతో మరో ఉమెన్ స్పెషల్ క్లాతింగ్ బ్రాండ్ని ఈ రోజే లాంచ్ చేశారు. గత కొన్ని నెలలుగా నేను ఒక ప్రాజెక్ట్ మీద వర్క్ చేస్తూ ఉన్నాను. ఏది స్మూత్గా జరగదు. స్మా పుట్టింది, మీతో రేపు షేర్ చేస్తాను అంటూ ఆమె నిన్న చెప్పడం, ఈ రోజు లాంచ్ చేయడంతో సోషల్ మీడియా వేదికగా ఆమెకి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి.